రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆదివారం ఎనిమిదవ కాలనీలో బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ బీజేపీ అభ్యర్థుల గెలుపు మాత్రమే ప్రజల ఆకాంక్షలను న్యాయం చేయగలదని స్పష్టం చేశారు. అభివృద్ధి, పారదర్శక పాలన, యువత భవిష్యత్తు దృష్ట్యా ప్రతి ఓటు విలువైందని, అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకుని బీజేపీ అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలోని విద్యార్థులు, ఉపాధి ఆశించే యువత, ఉద్యోగులు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలం అయ్యిందని చెప్పారు. బీజేపీ అభ్యర్థుల గెలుపుతోనే ప్రజలకు న్యాయం జరుగుతుందని, అందరూ సంఘటితంగా ఉంటూ బీజేపీ విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే ఎన్నికలలో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్న మైల్ అంజిరెడ్డి, ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాల ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్యలకే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఇక్కడ సింగరేణి స్టేడియంలో గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరినీ కూడా, వాకర్స్ అందరినీ కలుస్తూ ఇవాళ ఎయిటింగ్ లైన్ కాలనీలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ కార్యక్రమాన్ని ముమ్మరం చేస్తూ ఓటర్లందరినీ కూడా దగ్గరుండి కలుస్తూ ఓటుని అభ్యర్థిస్తున్నటువంటి eighteen line colony Bharatiya Janata party నాయకులందరికీ, కార్యకర్తలందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దాదాపుగా ఒక పది రోజుల నుండి కూడా ఈ ప్రచార కార్యక్రమంలో ఎక్కడ కేజీబీవీ స్కూల్కి వెళ్ళినా, ఎక్కడ మోడల్ స్కూల్కి వెళ్ళినా, ప్రభుత్వ స్కూల్స్కి వెళ్ళినా, ప్రైవేట్ కాలేజెస్కి వెళ్ళినా, ఎక్కడికి పోయినా కూడా ఈ ఏడాదిన్నర కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక వారి యొక్క వైఫల్యాలను చూస్తూ వందకి వంద శాతం మా వైపున ప్రశ్నించే గొంతుకగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను మేము గెలిపిస్తామని చెప్పి గ్రాడ్యుయేట్స్ కావచ్చు, మరొక వైపు టీచర్స్ కావచ్చు చెప్పడము నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏవైతే వాగ్దానాలు చేసిందో, ముఖ్యంగా టీచర్స్కి సంబంధించి ఇవాళ పిఆర్సీ కావచ్చు, గతంలోనే కేసీఆర్ ప్రభుత్వం త్రీ వన్ సెవెన్ ద్వారా టీచర్లందరినీ కూడా ఏ రకంగా ఇబ్బంది పెట్టిండో మనం చూసినాము. అదే పద్ధతిని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అవలంబిస్తూ ఉన్నది. ఇవాళ పిఆర్సీ కావచ్చు, డిఏలు కావచ్చు, ఇవాళ సర్వీస్ని పూర్తిగా సమాజానికి అందించి రిటైర్మెంట్ అయిన తర్వాత ఇవాళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, అలాగే కనీసము ఉద్యోగులకి హెల్త్ సెక్యూరిటీ అనేది కూడా లేదు. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇచ్చిన ఏ హామీని కూడా నిలబెట్టుకోలే ఉద్యోగుల పట్ల. ఇవాళ ఒకటి టీచర్స్ అందరినీ కూడా మరొకసారి కోరేది ఏంటంటే, ఇవాళ ఏదైతే ప్రభుత్వం మీకు హామీలు ఇచ్చి మరిచిందో, ఇవాళ టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి కనీసం ఒక అభ్యర్థిని కూడా పెట్టుకునేటువంటి దుస్థితిలో ఇవాళ ప్రభుత్వం ఉన్నది. మీరంతా కూడా దయచేసి ఆలోచన చేయాలి. మీ వైపున నిలబడి ప్రశ్నించే గొంతుకని పెద్దల సభకి పంపాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా గ్రాడ్యుయేట్స్కి సంబంధించి ఇవాళ రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు, నిరుద్యోగ నిరుద్యోగ భృతి కావచ్చు, చదువుకునే ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తామని కావచ్చు, ఇట్లా చాలా రకాలుగా హామీలనిచ్చి మరిచినటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే వందకు వంద శాతం మీరు భారతీయ జనతా పార్టీకి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాము. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే అబద్ధాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఇవాళ ఎవరు గెలిచినా అధికార పార్టీకి కొమ్ము కాస్తారు. ఒక భారతీయ జనతా పార్టీ గెలుస్తేనే మీ వైపున కొట్లాడతారు రేపు పెద్దల సభలో అని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొకసారి మీరంతా కూడా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. మీరంతా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకి మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి. మీ గొంతుకగా పెద్దల సభలో రేపు ప్రశ్నించడానికి మీ వైపున నిలబడతారు, పోరాటం చేస్తారని మనవి చేస్తూ.
ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కోడూరు రమేష్, గుండబోయిన బొమ్మయ్య, మూకిరి రాజు, దాసరి శ్రీనివాస్, ఆకుల కుమార్, ఐలవేని అనిల్, లింగం నాయక్, వేణుగోపాలరావు, ముత్యాల బాలయ్య, బద్రి దేవేందర్, బండారి శ్యామ్, మనోహర్, నాగేందర్, లక్ష్మణ్, మదరబోయిన రాకేష్ తదితరులు పాల్గొన్నారు.